కోస్గి పురపాలక సంఘం నందు అంతర్జాతీయ దివ్యాంగుల దినోత్సవం ఘనంగా నిర్వహించారు.
నారాయణపేట జిల్లా కోస్గి పురపాలక సంఘం యందు పట్టణ పేదరిక నిర్మూలన సంస్థ మెప్మా ద్వారా అంతర్జాతీయ దివ్యాంగుల దినోత్సవాన్ని ఘనంగా జరుపుకున్నారు. ఇందులో ప్రధానంగా వచ్చేసి సామాజిక పురోగతిని ముందుకు తీసుకువెళ్లడానికి వైకల్యంతో కూడి ఉన్న సంఘాలను పెంపొందించడం కోసం దీని యొక్క లక్ష్యంగా పెట్టుకొని ఈ కార్యక్రమాన్ని చేపట్టారు. ఈ కార్యక్రమానికి ముఖ్యంగా పురపాలక సంఘ కమిషనర్ ఏ నాగరాజు మరియు ఆర్ఓ అనిల్ కుమార్, డిఎంసి శివకుమార్ గౌడ్ మరియు మున్సిపల్ సిబ్బంది తదితరులు వికలాంగులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
కన్స్ట్రక్షన్ రంగాలలో దశాబ్దపు అనుభవంతో కస్టమర్ల మరియు శ్రేయోభిలాషుల మన్ననలను నమ్మకాన్ని గెలుపొందిన సంస్థ విఆర్ఆర్ కన్స్ట్రక్షన్స్. నాణ్యతకు నమ్మకానికి మారుపేరు VRR Constructions. Independent houses, apartments, villas అన్ని రకాల హంగులతో అలరించే అద్భుతమైన వెంచర్స్ తో పాటు అందరికీ అందుబాటు ధరలో సొంత ఇంటి కలను సాకారం చేసే నమ్మకమైన సంస్థ VRR Constructions. Please visit VRR Constructions, Vertex Plaza near Radhika Theatre, ECIL X Road, Hyderabad. Call to 9100885551 2, 9100885559.